హలో అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం అనంతపూర్లో ఉన్న పొట్టేళ్ల సంతకైతే వచ్చినామన్నమాట. లోపల ఎలాంటి పొట్టేళ్ళు, ఆ, ఏ టైప్లో పొట్టేళ్ళు ఉంటాయో మొత్తం అంతా చూపిస్తాను. అలాగే గొర్రెలు, మేకలు అన్నీ ఉంటాయన్నమాట. మొత్తం ఈ వీడియో అయితే ఫుల్ చూసేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి.
ఇది వచ్చేసరికి అనంతపూర్ సంత. దీంట్లో వచ్చేసరికి మనకి గొర్రెలు, గొర్రె పిల్లలు, పొట్టెళ్ళు, పొట్టె పిల్లలు, మేకలు, మేక పిల్లలు అయితే దొరుకుతాయి అన్నమాట. చూడొచ్చు మీరు పొట్టెళ్ళు స్టార్టింగ్లోనే ఎలా ఉన్నాయో ఒక పొట్టెళ్ళు. ఇవి వచ్చేసరికి సింధనూరు పొట్టెళ్ళు. ఇవి చూడొచ్చు లైన్గా ఎలా కట్టేసుకున్నారో. ఇక్కడ జాగ్రత్తగా ఉంటారనమాట. చూడొచ్చు ఇట్లా వ్యాన్లో అయితే వేసుకొని పైన కింద డబల్ డెక్కర్లో వేసుకొని పోతారనమాట. అమ్మినవి కానీ అమ్మకపోవడము కానీ ఇట్లా వేసుకొని వెళ్ళిపోతారు. ఇట్లా వ్యాన్లు చాలా అంటే చాలా ఉంటాయి వ్యాన్లు. మనకి ఇక్కడ నుంచే వ్యాన్లు వాళ్ళు ట్రావెలింగ్ కూడా తీసుకెళ్తారనమాట దీనిని. ఈ పొట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. ఇలా లైన్గా అయితే కట్టేసుకొని చూపెట్టుకుంటారనమాట. సో ఎందుకంటే అట్లా కట్టేసుకోవడము, ఒకటి మిస్ అయ్యి వేరే గుంపులోకి వెళ్ళిందంటే ఇంక అది మంది కాదు, మర్చిపోవాలన్నమాట. అందుకే జాగ్రత్త పట్టుకొని ఉంటారనమాట. ఇట్లా ఎవరికి వాళ్ళు తాళ్ళు కట్టేసుకొని పెట్టుకుంటారు. ఇవి చూడొచ్చు పొట్టెళ్ళు, ఒక గొర్రె అయితే ఉందన్నమాట. ఇది ఒక పొట్టలో వచ్చేసరికి పదమూడు వేల నుంచి పదహైదు వేలు చెప్తున్నారు. బాగానే ఉన్నాయి పొట్టెళ్ళు ఇవి. ఇవి వచ్చేసరికి నాటి పొట్టెళ్ళు. సో సింధనూరువి నాటివి చాలా డిఫరెన్స్ ఉంటాయన్నమాట కాస్ట్ కూడా. చూడొచ్చు అట్లా ఎక్కిస్తారనమాట వ్యాన్లలోకి అయితే పొట్టెళ్ళు తెచ్చేసి కొన్న తర్వాత. అలా మనం ఎన్ని కొనింటే అన్ని దానిని ఎక్కించేసి మనకి ఇంటి వరకు అయితే తెస్తారనమాట, మన షెడ్ వరకు. సో ఇవి చూడండి పిల్లలు, పొట్లి పిల్లలు. ఇవి వచ్చేసరికి మనకు పన్నెండు కేజీలు ఉంటాయన్నమాట ఒకటి, పన్నెండు నుంచి పదమూడు కేజీలు. ఇవి వచ్చేసరికి ఒక్కొక్కటి ఎనిమిది వేలు చెప్తున్నారనమాట పిల్ల, ఏడు వేలు ఎనిమిది వేలు. ఇక్కడైతే ఇంకా బేరం ఆడుతున్నారు, ఇంకా కుదరలేదు వాళ్ళకి. ఇవి చూడొచ్చు నాలుగు గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. సో మేకలు అయితే ఎక్కువ ఉన్నాయి ఈరోజు సంతలో అయితే. మేకలు అయితే చాలా అంటే చాలా మేకలు వచ్చినాయి అన్నమాట సంతలోకి. చూడొచ్చు ఈడ ఎర్ర ఎర్ర మేక, నల్ల మేక, తెల్ల మేక అన్నీ ఉన్నాయన్నమాట. మేకలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఈరోజు సంతలో. రేట్ అయితే మామూలు రేట్ లేదు, ఇప్పుడు రంజాన్ మంత్ కాబట్టి చాలా కాస్ట్ ఉన్నాయి. ఇవి గొర్రెలు చూడండి, ఐదు గొర్రెలు. ఇక్కడ చూసుకున్నట్లయితే పొట్టే పిల్లలు, చిన్న చిన్న పొట్ల పిల్లలు. ఎవరైతే పొట్టేళ్ళు పెంపకం స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళ కోసం అయితే ఇక్కడ రెడీగా ఉంటాయన్నమాట సంతలోను. సో చూస్ చేసుకోవాలి, మంచి మంచి బ్రీడ్ని అయితే చూస్ చేసుకోవాలి. అందులో మంచి పిల్లలు, సైజులు, జంపులు, నడుము చూసుకోవాలన్నమాట ఫస్ట్. ఈ పొట్లు అయితే ఈ పొట్టెలు భలే ఉన్నాయి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి హెల్తీగా ఉన్నాయి, అది కాక జంపులు కూడా భలే జంపులు ఉన్నాయి, నడుములు బాగున్నాయి. సో ఇలాంటి పిల్లలు తీసుకోవాలన్నమాట. చూడొచ్చు ఆయన ఎలా చెక్ చేస్తున్నాడో, నడుములు పట్టుకొని అలా చెక్ చేసుకోవాలన్నమాట మనము. సో బాగా మన చేతి నిండా ఉండాలన్నమాట నడుము అయితే.
ఇలా ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే అట్లా తెచ్చుకుని అమ్ముతారనమాట ఇట్లా సంతల్లో. సో సంత అయితే బాగా ఎక్కువే ఉంది, కానీ కాస్ట్ కూడా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి ఎక్కువ కాస్ట్. వీళ్ళైతే కొన్నారనమాట. ఒక్కో పొట్ల పిల్ల ఏడు వేలు పడిందంట. సో అట్లా వ్యాన్లకి అయితే ఎక్కించుకొని పోతారు. సో నాటి పొట్టెన్లు అయితే మనకు ఐదు వేల నుంచి ఉంటాయి, సింధనూరు పొట్టెన్లు అయితే ఏడు వేల నుంచి ఉంటాయి అన్నమాట. ఇవి కూడా చూడొచ్చు. ఇలా రంగు అయితే వేసుకుంటారనమాట వాళ్ళకు, అంటే ఈ రంగు పొట్టెన్లు మనమే అన్నట్లు రంగు వేసుకొని వస్తారనమాట. లేదంటే మిస్ అవుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి సంతలోకి అమ్మడానికి వెళ్ళినప్పుడు, లేదంటే కొన్నప్పుడు కూడా. చూడొచ్చు మేకలు అయితే చాలా అంటే చాలా మేకలు వచ్చాయి అసలు. మేకలు కాస్ట్ కూడా బాగానే ఎక్కువే ఉంది, మామూలు రేట్లు లేవు అసలు. ఈ సీజను ఎక్కువ కాబట్టి, రంజాన్ సీజను ఎక్కువ పొట్టేళ్ళు మేకలు ఎక్కువ తీసుకుంటారనమాట. ఇవి చూడొచ్చు, చూడండి అట్లా మిస్ అయిపోతాయి అనమాట. అట్లా వాళ్ళు చూసుకోలేదు, ఇట్లా పక్కన వేరే గుంపులోకి వచ్చినాయి. ఇంకా వచ్చినాయంటే అవి వాళ్ళ మావే అంటారు. సో జాగ్రత్తగా ఉండాలి అమ్మడానికి మనం తీసుకెళ్ళినప్పుడు సంతలో జాగ్రత్తగా ఉండాలి. మిస్ అయిందంటే మాత్రం ఇంక అంతేను. సో మీరు ఎవరైనా కొత్తగా పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇట్లా సంతల్లోకి వెళ్ళినప్పుడు బ్రోకర్లను నమ్ముకోకుండా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు, గొర్రెలు కాసే వాళ్ళు కానీ, ఆల్రెడీ పెంపకం చేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళని అనుభవం ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి మీరైతే చెక్ చేయించుకొని తీసుకోండి. లేదంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేకల పెంపకం కూడా చాలా బాగుంటుంది. సో ఏమంటే మేకల పెంపకము కొన్ని జాగ్రత్తలు, అంటే కొన్ని కాదు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చు మొత్తం మేకలే ఉన్నాయి అసలు, ఒక సైడ్ మొత్తం మేకలే వచ్చినాయి ఈసారి అయితే. నేను ఎప్పుడు చూడలేదు అనంతపురం సంతలో ఇన్ని మేకలు, ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. సో ఇప్పుడు డిమాండ్ కూడా చాలా పెరిగిందనమాట. ఎందుకంటే చికెన్కి బర్డ్ ఫ్లూ వస్తుంది కదా, అందుకని మటన్ అయితే చాలా క్రేజ్ అయిపోయిందనమాట ఇప్పుడు. ఇవి వచ్చేసరికి గూడూరు గూడూరు సంత అనమాట ఇవి, గూడూరు గొర్రెలు. సో ఇవి కూడా మనకు మీట్ అయితే చాలా వరకు ఎక్కువ ఇస్తుంది. అండ్ ఎవరైనా గొర్రెలు బ్రీడింగ్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటే ఈ గొర్రెలు అయితే చాలా బెనిఫిషియల్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకు సంవత్సరంలోనే, సంవత్సరం నుంచి ఒకటిన్నర సంవత్సరంలోనే రెండు ఈతలు వస్తాయి అనమాట. మామూలుగా అయితే తక్కువ వస్తాయి ఈతలు. వీళ్ళైతే మేకలు అయితే అమ్మేసినారనమాట. ఇట్లా మేకలు కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఎక్కిచ్చేసుకుంటారు. ఎందుకంటే ఇవి చాలా దూరం వెళ్ళాలి కాబట్టి నీట్గా ఎక్కించి పెట్టుకోవాలి. ఇలా లైన్ చూపించి అమ్ముతారనమాట. ఈ బ్యాచ్ చూడండి, ఇవి భలే ఉన్నాయి గొర్రెలు అయితే. అండ్ అందులో దీనికి ఏమన్నా అంటువ్యాధులు అట్లా ఏమన్నా ఉన్నాయని కూడా అన్నీ మొత్తం చూసుకొని తీసుకోవాలి. లేదంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడతాం వెళ్ళిన తర్వాత.
చూడొచ్చు మనమైతే ఈ గూడూరు అయితే మనకి కాస్ట్ వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పదహైదు వేలు చెప్తారు. ఈ బస్సులు చూస్తున్నారు కదా, ఈ బస్సు ఇది అయితే బస్సు అనమాట. బస్సును చూడండి, త్రీ డబల్ డెక్కర్స్ లాగా చేసినారనమాట. సో కిందను కూడా వేస్తున్నారు అనమాట. కింద చూడొచ్చు, ఆ చిన్న దానిలో పిల్లలు వేస్తున్నారు, పైన దానిలో పెద్ద పెద్దవన్నీ వేస్తాయి. ఇవి వచ్చేసరికి బెంగళూరుకి వెళ్తాయి అనమాట. ఎందుకు వెళ్తాయంటే అవి హోటల్స్లో మటన్కి దానికి దీనికైతే వెళ్తాయి అనమాట, రెస్టారెంట్స్కి అయితే వెళ్తాయి అనమాట. చూడొచ్చు, ఈ పొట్ల పిల్లలు కూడా చాలా బాగున్నాయి. ఇవి ఈ బ్యాచ్ అయితే చాలా బాగున్నాయి. సో ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ముందుగా అయితే మనము పొట్టెళ్ళు సెలెక్షన్ అయితే చాలా బాగుండాలి. సెలెక్షన్ లేకుండా ఎలాంటివంటే అలాంటివి తెచ్చుకుంటే చాలా అంటే చాలా లాసుల్లోకి వెళ్ళిపోతాం అనమాట. సంత అయితే మామూలు హడావిడి లేదు, ఫుల్ హడావిడి హడావిడిగా ఉంది రంజాన్ సీజను. సో ఇట్లా ఒక్కొక్కరు గొర్రె ఒక గొర్రె తెచ్చుకుంటారు, రెండు గొర్రెలు తెచ్చుకుంటారు, లేదంటే పది గొర్రెలు పది పొట్టేళ్ళు ఇట్లా తెచ్చుకుంటారు అనమాట. ఇక్కడ చూడండి, మేకలు గొర్రెలు రెండు కలిపి అమ్ముతున్నారు. అట్లా నడుము మీద చేయి వేసుకొని సైజులు అయితే చూసుకోవాలన్నమాట. అప్పుడు తెలుస్తుంది అనమాట ఎంత ఉన్నది, మనకి ఎట్లా వెయిట్ వస్తుంది అనేది. ఈ పొట్టేళ్ళు అయితే భలే ఉన్నాయి అసలు, రేట్ మాత్రం తగ్గట్లేదు. వాళ్ళు పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఒకటి, అస్సలు తగ్గ తగ్గట్లేదు. సో మనకి చూసుకున్నట్లయితే వెనక సైడు మనకి ఇక్కడ తాళ్ళు కూడా అమ్ముతారన్నమాట. ఇట్లా కట్టేసుకోవడానికి, లేదంటే మనకి గొర్రెలకి ఏమేమి కావాలో అన్నీ అమ్ముతారనమాట. కొంతమంది ఇట్లా ఇంటి దగ్గర ఒక పొట్టేళ్ళు పెంచుతారు కదా, పెద్ద పొట్టేళ్ళు, అట్లా దాంట్లోకి కూడా ఇవి బాగుంటాయి అన్నమాట. చూడొచ్చు ఎంత హెవీ వెయిట్ ఇవి, మంచి హెవీ వెయిట్ ఉంటాయి, ఎంతలైనా థర్టీ కేజెస్ ఉంటాయి. చూడండి తాళ్ళు మనకి ఎంత జంపు కావాలంటే అంత జంపు ఉంటాయి. లేదంటే మనం పొట్టాము వేసుకుంటాము, చెనిగి పొట్టాము, దానికి తాళ్ళు వేసుకోవడానికి అన్నీ అమ్ముతారనమాట ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసరికి మనము సంతలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఎగ్జిట్ అయ్యేటప్పుడు మనకి ఒక స్లిప్ అయితే ఇస్తారనమాట. మనం గేట్కి అయితే డబ్బులు కట్టాలన్నమాట. ఇలా కడతాము గేటుకి డబ్బులు.
ఒకవేళ మనకి పొట్టేలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ అమ్మకం కాకపోతే మధ్యాహ్నం మూడు తర్వాత బయటకు వస్తే మనకైతే ఫ్రీగా పంపించేస్తారనమాట. ఇక్కడ చూడొచ్చు, శనివారం ఆదివారం వ్యాపారం కానీ రైతులకు వాపసు తీసుకునే గొర్రెలు మేకలు మరియు పశువులు మధ్యాహ్నం మూడు గంటల పైన బయటకు పంపను. సో ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ చేసేయండి.